హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు అత్తయ్య మేమైతే సరదాగా ఫన్నీగా ఇంట్లో బోర్ కొడుతుందని ఇద్దరం కలిసి ఒక రెండు గేమ్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. అది కూడా పరిగెత్తే ఆటలు కాకోకుండా అత్తయ్య కొంచెం పెద్దది కాబట్టి కూర్చొని ఆడే గేమ్స్ అయితే ఒక రెండు ప్రిపేర్ చేశాను. ఫస్ట్ అయితే బ్యాంగిల్స్ అలాగే కాయిన్స్తోనైతే ప్రిపేర్ చేశానండి గేమ్ అనేది. ఇంకా గేమ్ వచ్చేసి ఇద్దరం చెరొక one minute one minute time పెట్టేసుకుని గేమ్ అయితే ఆడతాము. ఏంటి గెలుస్తావా?
ఇక్కడ ఇక్కడ
ఫస్ట్ వాడు వన్ మినిట్ టైం పెడతా. ఫస్ట్ అయితే ఈ బ్యాంగిల్స్తోనైతే ఒక ప్లేట్ మీద అయితే ఇక్కడ నేను సెవెన్ బ్యాంగిల్స్ తీసుకున్నాను.
గెలుస్తావా ఓడతావా?
తర్వాత వచ్చేసి ఇక్కడ టూ రూపీస్ కాయిన్స్ అండి. ఈ బ్యాంగిల్స్ మధ్యలో అయితే పెడుతున్నా. ఇలా టూ రూపీస్ కాయిన్స్ బ్యాంగిల్స్ మధ్యలో పెట్టి ఒక రెండు ఇయర్ బడ్స్ తోటి మనం పెట్టుకున్న ఈ కాయిన్స్ ని రిటర్న్ చేయాలి. వన్ మినిట్ టైంలో ఎవరైనా రిటర్న్ చేస్తారో చూద్దాము.
ఈడ ఆన్ చేసి ఇక్కడ చేసుకొని
టైం అయితే ఆన్ చేసేసుకుందామండి. ఫస్ట్ అయితే అత్తయ్య ఆడుద్ది, మరి గెలుస్తుందో గెలవదో చూద్దాము. టైం స్టార్ట్ అయిందా? ఓకే అండి, వన్ మినిట్ టైం స్టార్ట్. సరదా సరదాగా ఇలాంటి ఫన్నీ గేమ్స్ కావాలి అంటే కనుక నా ఛానల్ అయితే ఫాలో అయిపోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అయితే కుకింగ్ వీడియోస్ చాలా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ కూడా. తప్పకుండా అయితే ఒక్కసారి చూడండి.
ఖర్చులు కూడా చెప్పి
ఎన్ని తిప్పా? నాలుగు. టైం చూడండి, ఐదు. టైం ఉంటే మళ్ళీ తిప్పినే కూడా తిప్పు. ఐదు అయినాయి. ఆరు, ఏడు అయిందా వన్ మినిట్ టైము? ఎనిమిది, తొమ్మిది. టైం చూడండి, one minute time up, time up.
Completed.
తొమ్మిది తిప్పింది అత్తయ్య, కాయిన్స్ అనేటివి రిటర్న్ చేసింది. ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తిప్పాం. ఇప్పుడు నేను వన్ మినిట్ టైం పెట్టుకున్నాను. టైం ఆన్ చేయండి. Ready, start.
Start.
కష్టమే. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు. టైం చూడండి, పద్నాలుగు,
చూస్తున్నాము.
పదిహేను, పదహారు, పదిహేడు. టైం
ఓకే, ఆడండి ఆడండి.
పద్దెనిమిది, తిరగట్ల. పద్దెనిమిది.
స్టాప్.
నువ్వెన్ని? తొమ్మిది.
ఐదు ఫస్ట్ ఏడు ఉంది, తర్వాత ఐదు.
అత్తయ్య ఏమో తొమ్మిది, నేనేమో పద్దెనిమిది కాయిన్స్. ఫస్ట్ గేమ్లో మటుకు నేనే విన్ అయ్యాను. ఇవాళ గేమ్లో విన్ అయిన వాళ్ళు మట్టుకు ఇంట్లో పనంతా వాళ్ళే చేయాలి. ఓడిపోయిన వాళ్ళు, గెలిచిన వాళ్ళకు ఫుల్ హ్యాపీ రెస్ట్ తీసుకోవాలండి. మరి రెండో గేమ్లో ఎవరు ఓడిపోతారో ఎవరు గెలుస్తారో చూద్దాము. సెకండ్ గేమ్ ఏంటో చూసేద్దాం.
ఫోటో.
సెకండ్ గేమ్ వచ్చి ఒక బ్యాంగిల్, అలాగే ఇక్కడ నేను కాయిన్స్ తీసుకున్నానండి. చిల్లర కాయిన్స్ ఆఫ్ చేయాలి. ఇంకా సెకండ్ గేమ్ వచ్చేసి మళ్ళీ ఒక బ్యాంగిల్ తీసుకున్నానండి. తర్వాత వచ్చేసి ఇక్కడ చిల్లర కాయిన్స్ తీసుకున్నాను. వన్ మినిట్ టైం లోపల బ్యాంగిల్స్ ఈ గాజు మీద మనం ఎన్ని ఆపగలుగుతామో అన్ని ఆపాలన్నమాట. ఇలాగా ఒక్కొక్క కాయిన్ పెట్టుకోవాలి. ఓన్లీ వన్ మినిట్ టైమే. ఇలా ఎన్ని కాయిన్స్ మనకు గాజు మీద ఆగుతాయో చూద్దాము. ఫస్ట్ గేమ్లో అయితే నేను విన్ అయ్యాను కదా, మరి సెకండ్ గేమ్లో అత్తయ్య విన్ అవుద్దో లేదో చూద్దాము. ఫస్ట్ మళ్ళీ అత్తయ్యతోనే ఆడిపిస్తున్నా. స్టార్ట్. వన్ మినిట్ టైం పెట్టండి. స్టార్ట్ చేయి. Start, time start. One minute time. Pandu time పెట్టు.
ఏమైంది?
ఏమైంది?
లేదా
గాజు గట్టి క్లిప్ పట్టుకిట్లా.
గాజు
వన్ మినిట్ అయిపోతుంది కానీ మరి వాళ్ళ పనంతా నువ్వే చేయాలి.
అయిపోయింది.
మూడు పడిపోయింది పడిపోయింది.
మరి మారా
అస్సలు చెప్పాను ఇంకా పొద్దున్నే అన్నాను, ఏ ఒక్కటి మటుకు
నాలుగు. వన్ మినిట్ టైం చూడు.
స్టాప్ it, అయిపోయింది.
అది ఫోర్ కాయిన్స్, నాలుగు కాయిన్లు పెట్టింది నానమ్మ.
నాలుగే తిరిగడిపోయా.
టైం పెట్టు.
Okay, time start.
Time start. Two three
ఇంట్లో జాగ్రత్త నేను అనుకుంటున్నాను.
four
నేను మోడలే
four
assistant
five six
దెయ్యం
seven Eight, nine,
Stop it.
ten coins. Second game లో కూడా నేనే విన్ అయ్యాను. ఈ రోజు మొత్తం పని అంతా మా అత్తయ్య చేస్తుంది, నేను మటుకు ఫుల్ రెస్ట్ అండి. మరి మా అత్త కోడల గేమ్స్ మీకు కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు చెప్పు ఒకసారి, మా వీడియోస్ కనుక నచ్చితే అని చెప్పు,
నేను చెప్పలేదు.
చెప్పు
నాకు చెప్ప
చెప్పు నువ్వు చెప్పు ఒకసారి.
నాని, చెప్పాలి.
అక్క చెప్ప చెప్పాను.
మా మా వీడియోస్ కనుక నీకు నువ్వు చెప్పు ఒకసారి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే
మా వీడియోస్ కానీ మీకు నచ్చితే
ప్లీజ్ లైక్ చేయండి,
ప్లీజ్ చేయండి, షేర్
షేర్ చేయండి,
చేయండి.
చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్బులు, బట్టల సబ్బులు, నీళ్ళ సబ్బులు కాదు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే నాకు
చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్పు, ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇట్లా పెట్ట.
ఇట్లాగా
Thank you
ఆ, అట్లా
సబ్స్క్రైబ్ చేసుకోండి.
for watching friends అను, thank you for watching friends
నాని పెట్టు.
నాకు రాదు.
Anu, thank you for watching Anu.
Nani ఇట్లా పెట్టు, ఫోటో ఫోటో.
నాలుగు.